ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయకర్తృభ్యో వంశఋషుభ్యో మహాదుభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘనప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 266వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, హృదయ గ్రంథి వీడుటకై సదయత ఈ బోధ తెలుపజనుదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగల మొదలుపవలదే భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు కుదురాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలికే లేనట్టి ఘనబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు అని అంటున్నాడు. ఈ కందార్థము గురు శిష్య ఉభయ నిర్ణయము. కాబట్టి ఇది గురు శిష్య న్యాయ పద్ధతి. కాబట్టి గురు శిష్య న్యాయ పద్ధతిగా శిష్యుడు తన ధర్మాన్ని తాను ప్రవర్తించాలి, గురు ధర్మాన్ని పాటించవలెనని ఈ యొక్క కందార్థంలో మనకు తెలియజేస్తున్నాడు భగవత కృష్ణ ప్రభువు. ఏమని అంటే, హృదయ గ్రంథి వీడుటకై సదయత ఈ బోధ తెలుప జనదా జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగలము దలువలదే భక్తుడైనప్పుడు అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఒక ఈ హృదయ గ్రంథి అని అంటే ఒక గడ్డ ఏర్పడుతుంది కదా మన లోపల. ఒక గడ్డ పుట్టినప్పుడు ఆ గడ్డ ఏమవుతుంది అని అంటే అది మరి పాకానికి వచ్చి అది పగులుతుంది. పగిలినప్పుడు దాని లోపటి నుంచి సీము, రక్తము, చెడు రక్తము ఇదంతా కారుతుంటుంది కదా. అదంతా వ్రణములో అది పుండుగా తయారై వ్రణముగా తయారయ్యి అది అంతా కూడా కారుతుంటుంది కదా. అదంతా మలస్వరూపముతో అది వాసనలతో కూడుకొని ఉంటుంది కదా. దాని మీద వచ్చి ఈగలు కూడా ఆలుతాయి కదా ఆ వ్రణము మీద. మరి అలాంటి చెడు దుర్వాసన ఏదైతే ఉన్నదో ఆ వాసనతో కూడుకున్నటువంటి ఒక వ్రణము ఏదైతే ఉన్నదో అది గ్రంథి అంటే వ్రణము అని కూడా పేరు. కాబట్టి అలాంటి వ్రణము మరి సీము, నెత్తురు అంతా చెడు రక్తముకు కూడుకున్నటువంటి యొక్క మలస్వరూపంతో కూడుకున్నటువంటి ఆ యొక్క వ్రణము ఏదైతే ఉన్నదో అది మలస్వరూపముతో కూడుకొని ఉండడం వలన దాని మీద వచ్చి ఈగలు వాలుతుంటాయి కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి మనలో ఉన్నటువంటి ఒక వ్రణము అనేటువంటి ఒక గ్రంథి అది ఏర్పడుతుంది. ఆ గ్రంథి అనేటువంటిదే ఈ సంసారం అనేటువంటి యొక్క మరి ఈ వ్రణములో మనలో అంతఃకరణలో ఒక వ్రణము ఏర్పడుతుంది. ఆ వ్రణము ఈ పుండు కదా ఎట్లా పగిలి అది వాసనత్రయాలకు లోనవుతుందో మరి మనలో ఉన్నటువంటి ఒక మాలిన్యంతో కూడుకున్నటువంటి ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటి బాధ అనేటువంటి ఒక వ్రణము మనలో అది మరి కలుగుతుంది. కలిగినప్పుడు దీనిలో ఉన్నటువంటి యొక్క వాసనత్రయాలకు ఈ వాసనలకు ఇది ఎట్లా లోనైందో, ఈ యొక్క పుండు మీద ఈగలు ఎట్లయితే వాలుతున్నాయో, ఈ యొక్క మనస్సులో అనేటువంటి ఈ యొక్క హృదయ గ్రంథి అనేటువంటిది ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సు మరి ఇక్కడ వాసనత్రయాలకు లోనై ఆ ఈగ కదా ఈ యొక్క విషయ ప్రపంచం అనేటువంటి యొక్క విషయ పంచకం అనేటువంటి యొక్క ఆ పంచకంపై ఉన్న విషయ ప్రపంచం అనేటువంటి దానిపై వ్రాలుతుంది. ఈ యొక్క మాలిన్యం అనేటువంటి పుండుపై ఈగ వాలినట్టు ఇవి ప్రపంచక భౌతికమైనటువంటి విషయాదుల యందు ఈ యొక్క మనసు దునుకుతుంది. కాబట్టి ఆ దునికి అవన్నిటిని కూడా ఆ మాలిన్యం అంటుకుంటుంది కదా ఈగకు. ఆ కలరా వచ్చింది అంటే ఈగని ఈ ఈగ వలనే వచ్చిందని చెప్తారు కదా. కాబట్టి ఈగలకు మరి నివారణమునకు మందు కూడా కొడతారు కదా. మరి ఆ విధముగా ఈ ఈగ వలననే కలరా వచ్చింది కాబట్టి ఈ జ్వరాలు కూడా ఏమొచ్చింది, మలేరియా అనేటువంటి జ్వరము వచ్చింది అంటే ఈ జ్వరము దేనివల్ల వచ్చింది? డెంగ్యూ అనేటువంటిది కూడా ఈగ వలననే వచ్చింది అని చెప్పి మరి డాక్టర్లు ఏం చేస్తారు అంటే ఆ యొక్క డెంగ్యూ జ్వరం కానివ్వండి, మలేరియా జ్వరము కానివ్వండి, టైఫాయిడ్ జ్వరము కానివ్వండి, ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి అంటే ఈగ వల్ల వస్తున్నాయి అని చెప్పి దానికి ఆ కలరా కూడా దేనివల్ల వచ్చింది అని చెప్పి అప్పుడు పెద్దలు నిర్ణయం చేసినారంటే ఈగనే. ఇప్పుడు డెంగ్యూ కూడా ఈ ఈగ కుడితేనే ఆ ఈగ యొక్క ఆ యొక్క చెడు ఆ రక్తం ఏదైతే ఉన్నదో డెంగ్యూ జ్వరం వచ్చినటువంటి వాని మీద వాలి ఆ రక్తాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ వీని యొక్క శరీరంలో వదిలినప్పుడు అది డెంగ్యూ జ్వరం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ విధంగా మరి ఆ యొక్క జ్వరాన్ని పరీక్షించి డాక్టరు దాని నివారణ కొరకు మరి మందు ఇస్తాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ రోగం ఏంటిది, ఇక్కడ ఈ భవరోగం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ వ్రణం అనేటువంటి పుండుని ఎవరు మాన్పాలి అంటే ఈ మా శరీరానికి వచ్చినటువంటి జ్వరములను ఈ యొక్క రోగాన్ని ఈ యొక్క శారీరక డాక్టర్ అనేటువంటి వైద్యుడు మందులు ఇచ్చి ఆ యొక్క జ్వరాన్ని మాన్పుతాడు. మరి ఈ రోగాన్ని ఎవరు మాన్పాలే అని అంటే గురుమూర్తి. ఆ గురుమూర్తి దగ్గర ఉన్నటువంటి ఒక మందు వలననే, మరి ఆ డాక్టర్ ఇచ్చినటువంటి యొక్క మందుల వలననే, పరీక్షించి ఇచ్చినటువంటి మందుల వలనే ఈ జ్వరము నివారణమైంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ అచల ఋషి అయినటువంటి పరిపూర్ణ భావాజ్ఞుడైనటువంటి సద్గురుమూర్తి యొక్క దయ వలననే ఈ భవరోగం అనేటువంటి నివారణ అనేటువంటి వ్రణం అనేటువంటి గ్రంథి మాన్పబడుతుంది, లేకపోతుంది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మరి ఆ శిష్యుడైనటువంటి వాడు ఎలా ఉండాలి మరి అని అంటే ఇక్కడ ఏమంటున్నాడు మరి అంటే మరి హృదయ గ్రంథి వీడుటకై సదయత ఈ బోధ దల్ప జనదా గురుడు వదలక చిత్తములో గురుపద యుగలము దల్పవలదే భక్తుడైనప్పుడు. కాబట్టి ఎలాంటి ఆసక్తి ఆ యొక్క మరి భవరోగ నివారణం అనేటువంటి యొక్క భ్రాంతి అనేటువంటి ఈ యొక్క వ్రణమును మాన్పుకునేటువంటి యొక్క ఆసక్తి ఎవరికి ఉండాలి ఇక్కడ అంటే శిష్యునికి ఉండాలి. శిష్యుని లోపట ఇది ఉండవాలి. మరి అలాంటి శిష్యుడు ఏం చేస్తాడు? వదలక చిత్తములో గురు పదయుగలము దలుపవలదే భక్తుడైనప్పుడు, భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు అంటున్నప్పుడు. కాబట్టి గురుమూర్తి పాదములపై పడి పడి మరి ఆ శిష్యుడు నా యొక్క వ్రణము మాన్పవలెనని విశ్వాసముతో ఆ యొక్క గురువుకు ఆ గురువుగారి దగ్గరికి పోయి ఆ పాదములపై పడి కాబట్టి ఆ గురువులో ఉన్నటువంటి ఆ గురుమూర్తి పాదములపై పడి చెరను వేడుకొనవలే. గురుమూర్తి రెండు పాదములపై పడి చెరను వేడవలే. స్వామి, మరి నాలోన ఒక వ్రణము ఉన్నది, దీనిని మాన్పండి స్వామి అని మరి ఆ యొక్క రెండు పాదములపై పడి శరణు వేడవలే. మరి అలాంటి శరణు వేడినప్పుడు మరి సద్గురుమూర్తి ధర్మం ఏంటిది ఇక్కడ అంటే శిష్యుణ్ణి కరుణించాలనేటువంటి ఒక కరుణామృత దృష్టి చే పూని ఆ యొక్క గురు ప్రబోధను ఆ యొక్క రోగమును నివారింపడానికి గురుమూర్తి ఆ నివారణ శిష్యుని యొక్క నివారణ రోగ నివారణ చేయడానికి గురుమూర్తికి దయ కలుగుతుంది. సదయత ఈ బోధ తెలుప. కాబట్టి సదయుడు ఆ సదయం అనేటువంటి యొక్క ఆ సంపూర్ణమైనటువంటి యొక్క మరి ఆ దయామయముతో దయామయుడైనటువంటి ఆ యొక్క సద్గురుమూర్తి ఈ బోధలో ఉన్నటువంటి ఈ బోధ అనేటువంటి యొక్క మందు ద్వారా నీ యొక్క భవరోగముని మాన్పుతాడు. కాబట్టి ఆ గురు ధర్మము గురువులో ఆ విశ్వాసము ఉండవాలి, శిష్యునిలో కూడా మరి విశ్వాసము ఉండవాలి. కాబట్టి శిష్యుని లోపట ఈ వినయ విధేయతలతో ఆ బోధ వినవలనటువంటి యొక్క ఆసక్తి కలిగినప్పుడు మరి కదిలిక లేనటువంటి ఆ పరిపూర్ణ బోధ మరి ఆ శిష్యుడు ఎదగాలనేటువంటి ఆసక్తి ఉండవలే. కాబట్టి భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు కాబట్టి ఈ విధముగా కుదరదు ఇవి రెండు, కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక. కాబట్టి గురుని ధర్మం ఏంది, గురుధర్మం ఏంది అంటే శిష్యుని యొక్క ఏ బాధతో నచ్చినాడో ఏ రోగముతో నచ్చినాడో వీడు ఆ రోగాన్ని నివారణ చేయాలనేటువంటి యొక్క విశ్వాసము, నివారింపజేయాలనేటువంటి యొక్క దృష్టి గురువుకు ఉండాలి. మరి ఈ గురువు వలననే నా యొక్క ఈ భవరోగం అనేటువంటి ఈ బాధ నివారణ అవుతుంది. కాబట్టి గురుమూర్తి పాదములను ఆశ్రయించి గురు చరణము తప్ప నాకు ఇంకా శరణ్యమే లేదనేటువంటి యొక్క భావన శిష్యునిలో ఉండవలే. కాబట్టి ఇద్దరిలో ఉన్నప్పుడే ఈ యొక్క మరి ఈ భవరోగం అనేటువంటి బాధ శిష్యునిలో నివారణమవుతుంది అని అన్నప్పుడు ఈ నివారణం అనేటానికి ఎవరి దగ్గర ఉంది మరి మందు అంటే అది గురువు గారి దగ్గర ఉంది. ఆ మందు అనేటువంటిది కీలు, ఆ గురు కీలు. అది ఆ గురు కీలు ఎవరి వలన మరి ఈ యొక్క వ్రణము మరి కలగకుండా అవుతుంది, ఎవరి వలన ఈ గ్రంథి ఏర్పడకుండా అవుతుంది అంటే అది గురు కరుణ వలననే ఈ యొక్క గ్రంథి అనేటువంటిది ఏర్పడకుండా నా లోపల ఏర్పడకుండా లేకపోతుంది. కాబట్టి అందుకొరకే మనకి ఇక్కడ మన ఆగదాస్ గారు ఏమని రాసినాడు ఒక పాటలో అంటే, ఎందరో వైద్యులు మందు ఇచ్చినను, ఎందరో వైద్యులు మందు ఇచ్చినను పొందుగా రుగ్మత పోకుంటున్నది ఓ దయానంద, నాకెదరి దొరుకక నీ దరి చేరితి ఓ దయానంద.
ఓదయ సాగర మీ దయనాపై రవదేల మరి రక్షించుటకు ఓ దయానంద, నాకెదరి దొరుకక మీ దరి చేరితి ఓ దయానంద. అంతటి మహానుభావుడు మరి ఎందరో గురువులని ఆశ్రయించిన తన యొక్క మందు నివారణము కాలేదు కాబట్టి, ఆ మందుల వలన నాకు నివారణము కాలేదు కాబట్టి ఘనవైద్యుడు అని మీ దరిచేరినాను స్వామి అని చెప్పి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని మీద పాట రాసినట్టు మనకు అది ఆ పాటలో తెలియబడుతుంది. కాబట్టి ఎలాంటి మరి ఎందరో మందులు ఎంతో మంది దగ్గరికి తిరిగినా మరి జ్వరం వచ్చినటువంటి వాడు ఆరోగ్య దగ్గరికి పోతాడు, ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి పోతాడు, ఎన్నో రోగ డాక్టర్ దగ్గరికి పోతాడు కదా. మరి అదేవిధంగా ఎండి అనేటువంటి డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు వీడు బయట 5,000, 10,000, 20,000 ఖర్చు పెట్టుకున్నదంతా కూడా అతని దగ్గరికి పోతే, ఎండి అనేటువంటి ఒక స్పెషలిస్ట్ దగ్గరికి పోయినప్పుడు 500 రూపాయలతోనే అతని దగ్గర ఈ జ్వరం అనేటువంటిది నివారణం అవుతుంది. కాబట్టి ఎలాంటి నివారణము చేసేటువంటిది, భవరోగ నివారణం చేసేటువంటి మహానుభావుడే సద్గురుమూర్తి. కాబట్టి అలాంటి అచల విసినటువంటి గురుమూర్తి దగ్గరికి శిష్యుడు శరణు వేడినప్పుడు మరి ఇది ఎలా కలుగుతుంది ఈ హృదయ గ్రంథి అనేటువంటిది అంటే, ఇది మన లోపల జ్ఞానం ఉంది కదా, ఈ జ్ఞానము ఇది జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ కర్మ చేసేటువంటిది ఏదైతే ఉన్నదో మరి ఈ పని అంతా దేని వలన జరుగుతుంది అంటే జ్ఞానము కర్మము రెండు కూడుతున్నవి ఇక్కడ అన్నప్పుడు జ్ఞానము కర్మము ఇవి రెండు పని చేయాలంటే మరి ఏది సహకరించాలి ఇక్కడ అని అన్నప్పుడు మరి ఇక్కడ ప్రాణం అనేటువంటిది ఈ రెండింటికి అది సమకూర్చవలే. ప్రాణం అనేటువంటిది ఈ రెండింటికి కూడా సహకరించినప్పుడే ఈ జ్ఞానము తెలుసుకుంటే ఏది కర్మము పనిచేస్తుంది. అందుకొరకు ఏమన్నాడు ఇక్కడ అని అంటే, ముడిపడి కర్మము జ్ఞానము విడవక నా రెండు వెలిసే విశ్వమననధే అని అన్నాడు. కాబట్టి ముడిపడి కర్మము జ్ఞానము విడవక ఆ రెండు వెలసే విశ్వమననధే. కాబట్టి ఈ రెండు కలసటానికి కారణం ఏది ఇక్కడ అంటే ఇక్కడ ప్రాణము. ఈ ప్రాణము ఈ రెండింటికి సహకరించడం వలననే ఒక ముడి అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి జ్ఞానము ఏది తెలుసుకోవాలన్నా సంకల్పం చేయాలన్నా భార్యాభర్తలు ఇద్దరు కలుసుకుంటేనే కదా ఆ అనుభూతి ఆనందం అనేటువంటిది పొందేది ఇక్కడ అని అన్నప్పుడు సంకల్పము ఎవరికి వారిద్దరికి ఉంది. కాబట్టి కలవాలనేటువంటి సంకల్పం ఉంది, కానీ ఆ శక్తి ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనకు కరెంటు ఉంటేనే కదా ఈ ఫ్యాన్ తిరిగేది, ఇక్కడ కూలర్ తిరిగేది, ఈ మిక్సీ తిరిగేది, ఈ ఫ్రిడ్జి పనిచేసేది.
మరి ఇవన్నీ పని చేయాలంటే, ఎలక్ట్రానిక్ పనులు మొత్తం చేయాలంటే ఏది ఉండాలి ఇక్కడ అంటే కరెంటు ఉండవాలి. కరెంటు ఉంటేనే ఇవి పని చేస్తాయి. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ కరెంట్ అనేటువంటిది ఇక్కడ ప్రాణము. కాబట్టి ఆ ప్రాణము రెండింటితో ఆ రెండు కలసటానికి అది ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ రెండు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే అది ఆ కర్మము జ్ఞానము రెండు, అవి రెండు ముడిపడి ఈ యొక్క హృదయం అనేటువంటి గ్రంథి ఏర్పడుతుంది. కాబట్టి మరి గ్రంథి మరి ఎలా పోవాలి ఇక్కడ అని అన్నప్పుడు, ఆ హృదయ గ్రంథి అనేటువంటిది మరి ఎలా పోవాలి ఇక్కడ అని అన్నప్పుడు, అది గురుమూర్తి దగ్గర ఉన్నటువంటి ఒక కీలు. ఆ కీలు ఎవరి దగ్గర ఉంది మరి అంటే అది గురుమూర్తి దగ్గర ఉన్నది. కాబట్టి సదయత అని అంటున్నాడు ఇక్కడ. అంత తన పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ ఇతర పిల్లల మీద ఉంటుందా అంటే ఉండదు. మరి కాబట్టి తన శిష్యుడైనటువంటి వాడు వచ్చి పాదములపై పడినప్పుడు గురుమూర్తి సదయత, ఆ దయ అనేటువంటిది, ఆ అమృతం అనేటువంటిది, ఆ బోధ ఈ శిష్యునిలో ధారపోస్తాడు. కాబట్టి ఆ ధార వలన ఏమవుతుంది ఇక్కడ అంటే ఆ యొక్క బాధ, ఆ హృదయ గ్రంథి అనేటువంటి యొక్క భవరోగం అనేటువంటి బాధ నివారణం చేస్తాడు గురువు. కాబట్టి అలాంటి మంచి దయగలిగినటువంటి గురుమూర్తి కర్మము జ్ఞానము ముడిపడి ఈ ముడిపడినటువంటిదే హృదయ గ్రంథి. కాబట్టి ఈ గ్రంథి ఏర్పడడానికి మూలమేది ఇక్కడ అంటే కర్మ. కాబట్టి ఆ కర్మ దుష్కర్మ అయినా కావచ్చు, సుకర్మ వలన కూడా కావచ్చు, అది గ్రంథి ఏర్పడుతుంది. కాబట్టి అసలు గ్రంథి ఏర్పడకుండా ఉండటానికి మరి ఇక్కడ ఏం చేయాలి అంటే ఉపాయము, అది ప్రయత్నము. కాబట్టి అది యుక్తి, అది నేర్పరితనము, అది కీలు, అది గురువు గారి దగ్గర ఉన్నటువంటిది కీలు. కాబట్టి అవి రెండు మనకేం చెప్పినాడు ఇక్కడ అంటే భుక్తిక్రియ, ముక్తిక్రియ అనేటువంటి రెండు క్రియలు చెప్పినాడు కదా పైన కందార్థములో. ఆ రెండు క్రియలు చేసినట్లయితే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని నీవు ఆచరించినట్లయితే మరి యొక్క ముడి అనేటువంటిది ఏర్పడది. కాబట్టి ఇక్కడ భుక్తి కర్మ అంటే ఏమి అనంటే నేను కర్తను కాదు, దేనికి కూడా నేను కర్తను కాను అనేటువంటి యొక్క భావములో ఉండడమే మరి ఇక్కడ భుక్తి క్రియ. మరి ముక్తి క్రియ అంటే ఉన్నది పరిపూర్ణము, నేను లేనే లేను, ఎన్నటికి లేనే లేననేటువంటి యొక్క భావములో ఉన్నటువంటి వాడు ఆ క్రియలో ఆ పని చేసినప్పుడు పరిపూర్ణమే ఉన్నది, నేను లేనే లేననేటువంటి ఒక భావములో ఉన్నటువంటి వారే ముక్తి క్రియ. మరి ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క భుక్తిక్రియ ముక్తిక్రియ ఈ రెండింటి వలన ఏమవుతుంది? నేను కర్తను కాదు, భుక్తను కాదు, నేను నేనే లేను అనేటటువంటిది. నేను ఉంటే కదా ఈ మనసు ఉండేది, ఈ మనసు ఉంటే కదా ఈ ప్రాణంతో కూడి ఈ గ్రంథి ఏర్పడేది. మరి హృదయ గ్రంథి అంటే దేంతో ఏర్పడుతుంది అంటే ఈ యొక్క గ్రంథి వాయువు వస్తుంది బయట నుంచి, అదేమైనా పులుముకుంటుందా అంటే పులుముకోదు. మరి ఇక్కడికి వచ్చిన తగ్గ మనం అన్ని పులుముకుంటున్నాం కదా, మరి అంటే ఏది అంటే వాసనలు, అంటే దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసనల ఈ వాసనలో అది ఏదో ఒక వాసనకు కట్టిపడేసి అది గ్రంథిగా ఏర్పడుతుంది. కాబట్టి ఏదుంటే అంటే మనస్సు. కాబట్టి మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అని శృతి చెప్తుంది కదా. కాబట్టి ఈ ప్రాణముతో మనస్సు కూడినప్పుడే ఈ గుర్తెరిగేటువంటి శరీరం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరమే అన్ని భ్రాంతులకు మూలము. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి నేను అనేటువంటిది లేనే లేను అనేటువంటిది భుక్తి క్రియ ఎప్పుడైతే నీవు ఆచరిస్తున్నావో నీవు కర్త కాదు, కర్మ కాదు, క్రియ కాదు అన్నప్పుడు కర్త, కర్మ, క్రియ మూడు కానిటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి ఆచరించినప్పుడు ఈ యొక్క గ్రంథి అనేటువంటిది ఏర్పడది, వ్రణము అనేటువంటిది ఏర్పడది. కాబట్టి ఉన్నది పరిపూర్ణము, పరిపూర్ణము ఉన్నది, నేను లేనే లేననేటువంటి యొక్క భావములో తాను సకల వ్యవహారములు చేసిన అంటకుండా ఉంటాడు. కాబట్టి ఈ వాసనలు అనేటువంటివి అతన్ని అంటవు. అంటనప్పుడు బంధము లేదు, బంధము లేనప్పుడు మోక్షము లేదు, మోక్షము లేనప్పుడు భ్రాంతి లేదు, భ్రాంతి లేనప్పుడు భ్రమ లేదు. కాబట్టి జనన మరణ నివారణమునకు ఇచ్చేటువంటి మందు ఈ రెండు మందు, ఇది ఇవే రెండు మంత్రముల యొక్క ఈ యొక్క ద్వాదశి షోడశి అనేటువంటి మందే మనకు గురుమూర్తి ఇచ్చేటువంటి మందు. కాబట్టి ఈ మందు ఎవరి దగ్గర దొరుకుతుంది? అందుకొరకే ఎందరో వైద్యులు మందు ఇచ్చినను పొందుగా రుగ్మత పోకుంటున్నది ఘనవైద్యుడవని జరిజేతినలవో దయానంద అన్నాడు కదా. కాబట్టి ఎలాంటి ఘనమైనటువంటి మందు ఇచ్చి నాకు ఈ యొక్క వ్రణం అనేటువంటి యొక్క భ్రాంతిని పుట్టకుండా చేసేటువంటి మీ మందు ఏదైతే ఉన్నదో అది వాడడం వలననే నా యొక్క భవరోగం అనేటువంటి బాధ, భవరోగం అనేటువంటిది నివారణమైంది స్వామి అని చెప్పి ఇక్కడ గురుమూర్తిని వేడుకుంటున్నాడు. అలాంటి శిష్య ధర్మము గురు లోపట, శిష్యుని లోపట ఉండాలి. మరి అలాంటి ధర్మము గురుధర్మము గురువు లోపట ఉండాలి. కాబట్టి గురు శిష్యుల న్యాయమే ఈ ప్రబోధ, గురు శిష్య న్యాయమే ఈ ప్రబోధ అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువు ఈ విధముగా గురువుడు మందు ఇవ్వవలే, శిష్యుడు మంది తిని పథ్యమును ఆచరించవలే. ఆచరించినప్పుడే భవరోగ నివారణం అనేటువంటి ఒక గ్రంథి నీ లోపట కలగదు. అటు గురుని లోపట కలగదు ఆ భ్రాంతి, శిష్యుని లోపట కలగదు. కాబట్టి ఇద్దరు కూడా ఉభయులు అనేటువంటి ఇద్దరు గురు శిష్యుల లోపట కూడా ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది రహితమవుతుంది అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.